Hi friends, welcome to my channel. Bhoomi Gagan వచ్చిన రెస్టారెంట్కి ఒక దంపతులు స్టేజ్ ఎక్కి ఇలా అనౌన్స్ చేస్తూ ఉంటారు. శోభాచంద్ర శిష్యురాలైన సాధన గారు ఈరోజు నాట్య ప్రదర్శన ఇవ్వనున్నారు అని ప్రౌడ్గా అనౌన్స్ చేస్తారు ఆ దంపతులు. భూమి గగన్లు కూడా సంతోషంగా నాట్య ప్రదర్శన చూడడానికి సిద్ధమవుతారు. ఇక సాధన స్టేజ్ పైకి ఎక్కి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. కానీ ఆ డ్యాన్స్ పర్ఫెక్ట్గా ఉండదు. భూమి కంగారుగా గగన్ని చూస్తూ ఉంటుంది. ఏమైంది భూమి అని గగన్ అడుగుతుండగా ఆ రోజు శోభాచంద్ర చనిపోయిన రోజు ప్రదక్షిణలో ఏం జరిగిందో భూమి గగన్కి వివరిస్తూ ఉంటుంది. సాధన అపూర్వతో చేతులు కలిపి కావాలనే ఆ రోజు నాట్య ప్రదర్శనని మధ్యలో వదిలేసి తన గజ్జలని శోభాచంద్ర మీదికి విసిరేసి అక్కడి నుండి శోభాచంద్రకి అవమానం జరగాలని వెళ్ళిపోతుంది. నాట్య గురువు శోభాచంద్రని తిడుతూ ఉంటారు. మీరు ఇటువంటి శిష్యురాల్లా తీర్చిదిద్దింది అనగానే శోభాచంద్ర పరువుకి పోయి వెళ్ళి నాట్యం చేస్తుంది. దాంతో నొప్పులు మొదలై అక్కడి నుండి కారులో బయలుదేరి అపూర్వ కుట్రకి బలైపోతుంది. ఇదంతా ఆ భూమి గగన్కి చెప్పగా, అంటే మీ అమ్మ చావుకి కారణమైన ఆవిడ తనేనా అని అంటుండగా అవును అంటుంది భూమి. ఆ నాట్య ప్రదర్శనని చూడలేక కోపంగా పైకి లేచి ఆపండి అని అరుస్తుంది భూమి. దాంతో సాధన ఆగిపోయి భూమిని చూస్తుంది. నువ్వు శోభాచంద్ర గారి శిష్యురాలివా అని తిడుతూ ఉంటుంది భూమి. ఏం తెలుసు నీకు నాట్యం గురించి అని అలా మాట్లాడుతున్నావు అని సాధన కూడా రివర్స్ అవుతుంది భూమికి. దాంతో భూమి స్టేజ్ ఎక్కి డ్యాన్స్ చేయడానికి సిద్ధమై కొంగుని చెక్కుకుంటుంది. హోరాహోరీగా భూమి సాధన నాట్యం చేస్తూ ఉండగా సాధన నాట్యంలో గ్రేస్ ఉండదు. ఇక భూమి మాత్రం పర్ఫెక్ట్గా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక తన డ్యాన్స్కి పోటీ ఇవ్వలేక సాధన కుప్పకూలిపోతుంది. ఇక భూమి కుప్పకూలిపోయిన సాధనాన్ని ఎగతాళిగా చూస్తూ, ఎవరి మాయ మాటలని నమ్మకండి, తను శోభాచంద్ర శిష్యురాలు కాదు, నేనే ఉచితంగా ఒక డాన్స్ అకాడమీని ఓపెన్ చేసి మీ అందరికీ ఫ్రీగా డాన్స్ నేర్పిస్తా అని భూమి అనౌన్స్ చేయగానే అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. గగన్ ఆనందంగా క్లాప్స్ కొడుతూ ఉంటాడు. ఇప్పుడు సాధన ఏం చేయనుంది? భూమి పైన ప్రతీకారం తీర్చుకుంటుందా? అపూర్వ హెల్ప్ చేస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.